రెండో విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. రెండో విషయం ఏంటంటే వారు తగ్గించుకున్నారు. అమ్మా, మొదటిది భయపడ్డారు, రెండవది తగ్గించుకున్నారు. ఈ చదవబడిన వాక్య భాగంలో మనం చూసినప్పుడు 3వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే నినివే రాజుకు ఈ ప్రకటన వినబడినప్పుడు దిగి ఆ రాజ్య వస్త్రములను తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండిరి. హల్లెలూయా. ఈ చదవబడిన వాక్య భాగములో ఆ రాజసింహాసనం మీద ఉన్న రాజు ఈ ప్రకటన వినంగానే, ఈ యొక్క ఉగ్రత దినము నీకు రాబోతుంటున్నదని వినంగానే తన వస్త్రములను తీసివేసి గోనె పట్ట అనగా తగ్గింపునకు సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. గోనెపట్ట అనగా శ్రమకు సాదృశ్యంగా ఉన్నది. గోనెపట్ట అనగా కన్నీటికి సాదృశ్యంగా ఉన్నది. ఆ రాజు ఆ రాజ వస్త్రములన్నిటినీ విడిచిపెట్టేసి గోనెపట్ట కట్టుకున్నటండి. హల్లెలూయా. తాను మాత్రమే కాదు, తన రాజ్యములో ఉన్న వారికి కూడా ఈ ప్రకటనను ప్రకటించండి. ఎవడు తినకూడదు, ఏ పశువులు కూడా మేత మేయకూడదు, గోనెపట్ట కట్టుకోవాలి, బూడిదలో కూర్చొని తగ్గించుకోవాలి మనల్ని మనం అన్నారు. మన జీవితంలో కూడా ఈ నినివే పట్టణస్థులకు దేవుడు తెలియచేసిన ప్రకటన ఈరోజు నీకు నాకు తెలియచేస్తుంటున్నాడు. వస్తుంటున్నాను, నన్ను ఎరగని వారిని, ఎరిగి కూడా నామకార్థంగా ఉన్న వారిని, పరిపూర్ణంగా క్రైస్తత్వములో లేని వారిని ఏం చేస్తాడు దేవుడు? అమ్మా, ఏం చేస్తాడు దేవుడు? నాశనం చేస్తాడు. ఖచ్చితంగా ఇది జరిగేది. ఎప్పుడైతే మన జీవితంలో ఈ యొక్క నినివే పట్టణస్థులు ఏ రీతిగా అయితే తగ్గించుకున్నారో, మనము కూడా దేవుని ఎదుట ఏం చేయాలి? తగ్గించుకోవాలి. ఈ నినివే పట్టణస్థులు ఎవరు తగ్గరు, ఎవరికి భయపడరు ఈ నినివే పట్టణస్థులు. అయితే దేవుని మాట వినంగానే, ఆ ఉగ్రత దినము ప్రకటించబడగానే వారిలోనికి ఏమొచ్చిందట? తగ్గింపు, భయము వారిలోనికి వచ్చింది. వారి ఆ యొక్క యుద్ధ ప్రావీణ్యతను మర్చిపోయారు, వారికున్న ఆస్తులను మర్చిపోయారు, వారికున్న అంతస్తులను మర్చిపోయారు, వారికున్న అధికారం మర్చిపోయారు. అన్నిటిని విడిచిపెట్టేసి దేవుని ఎదుట తగ్గించుకుని నిలబడ్డారండి. ఈరోజు ఆ పట్టణము దేవుడు చేయవలసిన కీడు నుండి తప్పించుకోవడానికి గల కారణం ఏంటంటే, దేవుని ఎదుట తగ్గించుకుని జీవించిన వారుగా నినివే పట్టణస్తులు కనపడుతుంటున్నారు. దేవుని ఎదుట నువ్వు తగ్గించుకుంటున్నావా?
దేవుడు అంటాడు ఏమని? నిన్ను నీవు తగ్గించుకుంటే నేను హెచ్చిస్తానంటాడు. ఇక్కడ ఈ నినివే పట్టణస్థులు కూడా దేవుని ఎదుట వారు తగ్గించుకున్నారు కాబట్టే దేవుడు ఏ కీడు రాకుండా వారిని హెచ్చించాడండి. హల్లెలూయా. అమ్మా, ఈరోజు నీకున్నదాన్ని బట్టి నీవు హెచ్చించగలిగి జీవిస్తుంటున్నావేమో, తగ్గించుకోకుండా గర్విస్తుంటున్నావేమో. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ నినివే పట్టణస్థులు కూడా గర్వించిన వారే, వారిని వారు హెచ్చించుకున్న వారే. యోనా భయపడడానికి గల కారణం ఏంటంటే వారు ఎవరికి లొంగరు. యోనా భయపడడానికి కారణం అదే, ఎవరికి లొంగరు. ఎవడైనా వస్తే చంపేస్తాడు, నన్ను కూడా చంపేస్తాడని యోనా భయపడ్డాడు. అందుకే గమనించాలి. ఈరోజు దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నినివే పట్టణస్థులకు రాబోతుంటున్న ఉగ్రతను ఏ రీతిగా అయితే యోనా ప్రకటించాడో ఆ ప్రకటనని విని మొదట వారిలోనికి ఏమొచ్చింది? భయం వచ్చింది. రెండోది తగ్గింపు స్వభావం వారిలోనికి వచ్చింది. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుని ఎదుట తగ్గించుకుంటే, పెద్దల ఎదుట తగ్గించుకుంటే, సేవకుల ఎదుట తగ్గించుకుంటే నీ జీవితము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, నిన్ను నువ్వు తగ్గించుకుంటే నేను నిన్ను హెచ్చిస్తానంటాడు. మొదటిది ఈ నినివే పట్టణస్థులు భయపడ్డారు. రెండవది తగ్గించుకున్నారు. మూడోది నేను చెప్తాను చూడండి, మూడోది నేను చూపిస్తా. మూడోది మనం గమనించినప్పుడు మూడవ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుతాం. ఇక్కడ గమనించవలసిన మూడో మాట ఏంటంటే, తమ దుర్మార్గమును విడిచి తాము చేయు బలత్కారమును మానివేయాలనుకున్నారు. మూడో విషయం ఏంటంటే, పాపపు జీవితాన్ని విడిచిపెట్టారు. మొదటిది దేవునికి భయపడి దేవుని ఎదుట తగ్గించుకున్నారు. ఆ తగ్గించుకున్న జీవితంలో వారు చేసిన ప్రతి పాపముని, ఆ యొక్క చెడ్డ కార్యములను వారు ఏం చేశారట? మానివేయాలి. రాజు రాశాడు శాసనం, ఇంకా మనం చెడ్డ పనులు చేయకూడదు, పాపము చేయకూడదు. దేవుని ప్రకటన విన్న మనము దేవునికి లోబడే వారముగా దేవునికి విరుద్ధమైన కార్యములు నాలో ఏవి ఉండకూడదని ఆ యొక్క నినివే పట్టణం అంతా ప్రకటించాడటండి. పాపపు జీవితాన్ని విడిచిపెట్టిన నినివే పట్టణస్థులు వారి యొక్క పట్టణము మీదికి రావలసిన ఉగ్రత తప్పించబడడానికి కారణం ఏంటంటే వారు వారి జీవితాన్ని మార్చుకున్నారు. ఇంకా ఎన్ని రోజులు దేవునికి విరుద్ధంగా మనం బ్రతుకుదాం? ఇంకా ఎన్ని రోజులు పాపము చేస్తూనే ఉందాం? ఇంకా ఎన్ని రోజులు వ్యభిచారం చేస్తూనే ఉందాం? ఇంకా ఎన్ని రోజులు లోకములోనే గడుపుదాం? ఇకనైనా మానుకుందాం, ఉగ్రత రాబోతుంది అని రాజు శాసనం రాజు ప్రకటిస్తున్నాడు. ఉగ్రత నుండి మనము తప్పించబడాలి అంటే మన పాప జీవితమును విడిచిపెట్టాలి. మన పాప జీవితమును ఎప్పుడైతే మనం విడిచిపెడతామో మన ప్రాచీన స్వభావం ఎప్పుడైతే మనం విడిచిపెడతామో మన జీవితము దేవునికి మహిమకరంగా నిలబడుతుందండి. హల్లెలూయా. ఈ నినివే పట్టణస్థుల మీదకి ఉగ్రత రాకపోవడానికి గల కారణం ఏంటంటే వారి జీవితాన్ని వారు మార్చుకున్నారు. ఒకరినొకరు చెప్పుకున్నారు, ఇక మనం ఈ తప్పులు చేయకూడదు, ఈ పాపము చేయకూడదు, దేవునికి విరుద్ధంగా మనం బ్రతకూడదు, ఎవరికి అన్యాయము చేయకూడదు, ఎవరిని మనము తోలనాడకూడదు, ఎవరిని అపహసించకూడదు, ఎవరిని మనం దూషించకూడదు, మనము మన జీవితాన్ని మార్చుకుందామని ఆ నినివే పట్టణస్థులు అనుకున్నారు. హల్లెలూయా. అమ్మా, ఈ నినివే పట్టణస్థుల మీదికి ఉగ్రత రాకపోవడానికి గల కారణము మూడోది, వారి జీవితాన్ని మార్చుకున్నారు. వారి పాపమును విడిచిపెట్టారు, వారి రోత జీవితమును విడిచిపెట్టారు, వారు ఆ లోకంలో ఉంటున్న వాటన్నిటిని విడిచిపెట్టారు. అందుకే వారి మీదికి ఏం రాలేదట? ఉగ్రత రాలేదండి. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్న మాట ఏంటంటే, నీ జీవితంలో నీ పాప జీవితాన్ని విడిచిపెట్టావా? అమ్మా, నీ పాప జీవితాన్ని విడిచిపెట్టావా? నీ రోత జీవితాన్ని విడిచిపెట్టావా? దేవునికి విరుద్ధమైన ఆ జీవితాన్ని విడిచిపెట్టావా? దేవునికి విరుద్ధమైన ఆలోచనలు విడిచిపెట్టావా? దేవునికి విరుద్ధమైన గుణాన్ని విడిచిపెట్టావా? దేవునికి విరుద్ధమైన మాటలు విడిచిపెట్టావా? దేవునికి విరుద్ధమైన ప్రతిదానిని విడిచిపెట్టే స్థితిలో ఉన్నావా? ఉంటే ఆ ఉగ్రత నుండి నీవేం చేస్తావు? తప్పించబడతావు. హల్లెలూయా. నీ పాపమును విడిచిపెట్టకపోతే, నీ రోత జీవితాన్ని విడిచిపెట్టకపోతే, దేవునికి విరుద్ధమైన కార్యములు విడిచిపెట్టకపోతే, దేవునికి విరుద్ధమైన ఆలోచనలు విడిచిపెట్టకపోతే నీ జీవితం ఎక్కడుంటుందో తెలుసా? అమ్మా, ఎక్కడుంటుందో తెలుసా? ఆ నరకంలో యాతన పొందుతుంది. అందుకే దేవుడి రోజు మాట్లాడుతుంటున్న మాట, ఆ నినివే పట్టణస్తులు వారి జీవితాన్ని మార్చుకున్నారు. నీ జీవితం మారిందా? అమ్మా, దేవుడు అడుగుతుంటున్నాడు, రోజు ప్రకటన వింటున్నావే, నేను రాబోతుంటున్నానని రోజు నీ వాక్యం చేత నిన్ను నీకు వినిపిస్తుంటున్నానే, అయినప్పటికీ కూడా నీ జీవితాన్ని నువ్వు ఎందుకు మార్చుకోవట్లేదు? ఎందుకు సరి చేసుకోవట్లేదు? ఇంకా నీ పాపాన్ని ఎందుకు విడిచిపెట్టట్లేదు? ఇంకా నీ రోత జీవితమును, ఆ ప్రాచీన స్వభావమును ఎందుకు విడిచిపెట్టట్లేదు? విడిచిపెట్టకపోతే నీకే నష్టం. హల్లెలూయా. అందుకే దేవుడు ఈరోజు నినివే పట్టణాన్ని మనకు చూపిస్తుంటున్నాడు. నినివే పట్టణాన్ని మనకు చూపిస్తుంటున్నాడు. ఇక్కడ గమనించవలసిన మాట ఏంటంటే, అమ్మా, నినివే పట్టణస్తులు వారి పాప జీవితాన్ని ఏం చేసుకున్నారు? అమ్మా, నా వైపు చూడండి అందరూ ఒకసారి, నన్ను చూడండి, నన్ను చూడండి ఒకసారి. అమ్మా, నేను కనబడుతుంటున్నానా? కనబడుతున్న వారు గట్టిగా హల్లెలూయా చెప్పండి. సరే, నినివే పట్టణస్తులు వారి మీదికి ఉగ్రత రాకపోవడానికి గల కారణం మూడోదేంటి?
అమ్మా, వారి పాప జీవితాన్ని విడిచిపెట్టారు, మార్చుకున్నారు. హల్లెలూయా. ఈరోజు నీకును కూడా తెలియజేస్తుంటున్నాడు, నేను రాబోతుంటున్నాను, ఆ ఉగ్రత దినము నీవు తట్టుకోలేవు, దాన్ని నువ్వు భరించలేవు కనుక నువ్వు ఈ క్షణమే నీ జీవితాన్ని, పాప జీవితాన్ని, రోత జీవితాన్ని నువ్వేం చేసుకోవాలి? విడిచిపెట్టుకోవాలి. హల్లెలూయా. అమ్మా, దేవుడు తెలియజేస్తుంటున్నాడు, నీ పాప జీవితాన్ని నీ వదిలిపెట్టుకుంటే, విడిచిపెట్టుకుంటే, మారితే దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షమిస్తున్నాడు. హల్లెలూయా కదండి. మన పాపములను కప్పుకోకుండా ఒప్పుకుంటే దేవుడు ఏం చేస్తాడట? క్షమిస్తాడు. అందుకే మన పాపములు నినివే పట్టణస్తులు ఏ రీతిగా అయితే దేవుని ఎదుట ఒప్పుకున్నారో, మానుకున్నారో, ఆ రీతిగా నీవును కూడా దేవునికి విరుద్ధమైన ప్రతి ఆలోచన, ప్రతి క్రియ, ప్రతి తలంపులు నీ నుండి ఏం కావాలి? దూరం కావాలి. హల్లెలూయా. అప్పుడే ఆ ఉగ్రత దినమున మనం దాచబడతాం.